నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. అమ్మ, మా తోటలో తీగజాతి మొక్కలు ఎప్పుడు పెట్టినా ఒక కాయ కాసేస్తుంది, పోతున్నాయి, ఏం చెయ్యాలి, చిన్న ఐడియా చెప్పండి అని అడిగారండి. అలానే మనం ఎప్పటికప్పుడు అక్క నువ్వు ఒక డబ్బాలో కిచెన్ వేస్ట్ పెట్టి పెడుతున్న మొక్కల్ని, దాన్ని ఎలాగవుతుందో కంపోస్ట్ ఒకసారి చూపించలేదు అని అన్నారండి. అలానే ఆ కంపోస్ట్ ఏం చెయ్యాలి అది కూడా చెప్పాలి కదా అన్నారండి. ఈ వాట వీడియోలో అవి ఎంత బాగా కంపోస్ట్ అయింది, అట్లా ఉపయోగాలు ఏంటి ఈ వీడియోలో చూద్దామండి. తీగజాతి మొక్కలకే విపరీతమైన ఫుడ్ అయితే పెట్టాలండి, మన డ్రాగన్ ఫ్రూట్లా. అలా చేస్తేనే చక్కగా కాయలు కాస్తాయి, లేదంటే ఒక కాయ కాసి చనిపోతుంది. అలా చనిపోకుండా ఉండాలంటే మనం తరచూ మనం కొనుక్కున్న ఏమన్నా ఉంటే వారానికి ఒక్కసారి, 15 రోజులకు ఒక్కసారి ఏదో ఒక ఫుడ్ ఇస్తూ ఉండండి. అవేమీ లేవమ్మా మా తోట చిన్నదే అనుకున్నవారు ఈ కిచెన్ వేస్ట్నైనా కంపోస్ట్గా ఇస్తూ ఉండండి. ఇలా చేయటం వలన మన తీగజాతి మొక్కలో కూరగాయ పాదులు చక్కగా పాకుతాయి. దానికి అవి ఎలాగున్నాయో చూపిస్తూ మీకు పాదుల్ని చిన్న చిన్న చిట్కాలు చేసుకుంటే చక్కగా పెరుగుతాయి. ఈ వీడియోలో చూసేద్దాం, వచ్చేయండి. మన తోటలో ఇక తీగజాతి మొక్కలన్నీ కూడా ఆల్రెడీ పాదులు కొన్ని పెట్టేశాను, కొన్ని కొత్త పాదులు పెట్టానండి. తీగజాతి మొక్కలు ఎప్పుడూ కూడానండి మన కింద పాకనివ్వకూడదు, అంటే కింద చిగురుల్ని కట్ చేసుకుంటూ ఉండాలి. అలా చేయటం వలన పాదు పైకి పాకుతుంది. అప్పుడు మనం పైకి పాకాక ఒక్క ఈ పందిరి మీద కొంచెం దూరం పాకాక అప్పుడు మనం దీన్నండి చిన్న కటింగ్ అయితే వేసుకోవాలండి. కనిపిస్తుందా మీకు? ఇది ఉంది కదా, గోరు తగలకుండా చిన్న కటింగ్ అయితే వేసుకోవాలి. వేసుకుంటే అక్కడి నుంచి చిగురులు అయితే వస్తాయి. అప్పుడు పైకి ఎక్కిన పందిరికి కట్ చేస్తే అక్కడి నుంచి అటు ఇటు కొమ్మలు వచ్చి పందిరికి బాగా పాకుతుంది. అలా కాకుండా మనం కిందే ఒకదానికొకటి ఒకదానికొకటి వచ్చేస్తూ ఉంటే అది పైకి ఎక్కడానికి కుదరదండి. ప్రతి కొమ్మ కూడా ఆ కిందనే చుట్టుకుంటూ ఉంటుంది. మీకు ఉదాహరణకి ఇక్కడ చూడండి, మన ద్రాక్ష ఎన్నో సంవత్సరాల నుంచి ఇది ఇలానే చూస్తుందండి, ఇది ఇలానే ఉంటుంది. ఇంక మనకి అలా కాకుండా కింద కొమ్మలన్నీ రిలిచేసి ఒక కొమ్మ మాత్రమే ఉంచి, అంటే ఒక తీగ మాత్రమే ఉంచి అప్పుడు మనం దాన్ని పైకైతే పాకించాలి. ఈ చిక్కుడు పాదండి గత సంవత్సరాందండి, హైబ్రిడ్ చిక్కుడి. చాలామంది మాకు ఆ చిక్కులు లేవు ఈ చిక్కులు లేవు అని కంగారు పడుతూ ఉన్నారు. అలా కంగారు పడకండి. ఎందుకండి మార్కెట్కి వెళ్ళినప్పుడు ముదర కాయలు తీసుకోండి. హైబ్రిడ్ పాదులు అయితే దాన్ని 4 రోజులు ఎండబెట్టండి, గింజల్ని చక్కగా నాటేసుకోండి. మాకు ఎవరో ఇవ్వట్లేదు, మాకు దొరకట్లేదు అని చాలామంది బాధపడుతున్నారు. మన వంటింట్లో చాలా రకాల విత్తనాలు ఉన్నాయి, ముందు అవి వేసి పెంచండి. మీకు అనుభవం వచ్చాక ఎవరన్నా ఇస్తారు కదండి. అంతేకాని లేని దాని గురించి అండి వెతుకుతున్నారు చాలామంది. కానీ మన వంటింట్లో చాలా విత్తనాలు ఉన్నాయి, అవి వేసుకుని పెంచుకోండి. ఈ విత్తనం అయితేనండి మా ఫ్రెండ్ చిక్కుడుకాయలు కొనుక్కుని ఎండిపోనియటండి. అవి బయట పారేస్తే మొలకలు వస్తే 2 మొలకలు తెచ్చి పెట్టానండి. మన ఇంట్లో కూడా ప్రతిసారి కొన్నప్పుడు ఎండిపోతూ ఉంటాయి. ఆ విత్తనాలని ఒక 4 రోజులు ఎండలో ఎండబెట్టుకుని చక్కగా నాటుకోండి, మీకు కాయలు కాస్తాయి. మీరే 10 మందికి విత్తనాలు ఇవ్వచ్చు. చాలామంది అండి వారి ఇంట్లో విత్తనాలని పట్టించుకోరు, కానీ మాకు ఎవరు ఇవ్వలేదు, మాకు ఎవరు ఇవ్వలేదు ఇదే అంటారండి. నేనైతే ఎవరిని అడిగి మొదలు పెట్టలేదండి. అలానే నా దగ్గర అందుబాటులో ఉన్న వాటితో మొదలుపెట్టా. ఆ తర్వాత 10 రూపీస్ ప్యాకెట్లు దొరికాయి కొన్ని, వాటితో మొదలుపెట్టా. ఎవరో ఇవ్వాలి ఎవరో చెయ్యాలని ఎప్పుడు అనుకోకండి. మనమే ఒకరికి ఇచ్చే పరిస్థితిలో ఉండాలి అని కోరుకోండి, అంతే. నేను ఇది ఇలా అన్నానని మరోలా అనుకోకండి. ఏం చేయను, ఇత్తే బాగున్ను పెంచుకుందును అని చాలామంది అనుకుంటున్నారు. అలా అనుకోవద్దు, మీకు ఉన్నంత పెంచండి, ఆ తర్వాత వాళ్ళే తెచ్చిస్తారు. అలానే మనం కింద కొమ్మలను ఎప్పుడైతే తీసేస్తామో పై కొమ్మ సాగుడుగా ఉంటుంది. తర్వాత మనకి చక్కగా పాగే టైంలోనే ప్రతి ఒక్కరికి కూడా ఆటంకాలు వస్తుంటాయి, అంటే పురుగులు వస్తూ ఉంటాయి. వాటికండి ఇంత పసుపు రవ్వ వేయండి, చక్కగా పుల్లటి మజ్జిగి ఒక 4 లీటర్ల నీటిలో ఇంత మజ్జిగ సుక్క బియ్యపు కడుగు వేసుకోండి అన్నారు. మజ్జిగ ఎలాగమ్మా మాకే లేనిది అన్న వాళ్ళు కూడా ఉన్నారండి. అయితే చక్కగా బియ్యం కడుగు కడుక్కోండి, ఒక పక్కన పెట్టండి ఇంత మజ్జిగ సుక్క వేసి. అది 3 రోజులు పోయాక ఇంకా డబల్ నీళ్ళు వేయండి, స్ప్రే చేసుకోండి పసుపు వేసి. చక్కగా మొక్కలకి గ్రోత్ ఉంటుంది. తర్వాత పురుగులు రావు. రాకుండా ముందే కొట్టుకుంటే పురుగులు వచ్చే పనే లేదు. అలానే తీగజాతి మొక్కలకి తీగ సాగే ముందు ప్రతి దానికి కూడా పురుగులు బాధ అయితే ఉంటుంది. అప్పుడప్పుడు పసుపు నీళ్ళన్నా వెయ్యండి. మీ అమ్మమ్మలో ఎప్పుడు తాతమ్మలో చెప్పే మాటే ఇది, అమ్మ పసుపు నీళ్ళు వేయమ్మ, బీరపాదు పువ్వులు పూయట్లేదమ్మా అని ఎవరన్నా అంటే మా చిన్నతనాన్ని పసుపు నీళ్ళు వేయమ్మా అనేవారు. పసుపు నీళ్ళు వేయమ్మంటే నేను అప్పుడప్పుడు ఏం చేసేదాన్ని తెలుసండి, ఇంత పసుపు వేసి ఇలా జిమ్మేదానండి, ఇలా ఇలా అంటే ఏదో చూడండి ఎవరన్నా ముట్టుకుంటే పసుపు నీళ్ళు అలా జిమ్ముకుంటాం కదా, అలా జిమ్మేవాళ్ళు. అలా కాదండి, శుభ్రంగా పసుపు నీళ్ళతో తానం అయితే చేయించండి మొక్కకి. నేను అప్పట్లో నాకు తెలియక అలా చేసేదానండి, మీరు కూడా అలా చేస్తారని చెప్తున్నాను. చూశారు కదా మాధవి ఐడియాస్లోని కొబ్బరి పాలు చేసాం కదండి, దాంట్లో వచ్చిన తుక్కునండి కలిపేసి ఇలా పెట్టేశానండి. కంపోస్ట్ అయితే అయిపోతుంది. ప్రతిరోజు నీళ్ళు వేస్తాం కదండి, మొక్కకైతే చేరుకుంటుంది. ఇది ఇక్కడ ఎలా పెట్టేశానండి. అక్కడ చూసారా కిచెన్ వేస్ట్ తయారు చేసిన డబ్బా. ఇది ఇలా చేయబట్టే అండి పాదు ఎంతలా ఉందో చూడండి. ఇది ఏంటనుకుంటున్నారో, మన నున్నబీర పాదండి. ఇది కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఎలాగయ్యిందో మనం చూద్దాము, మీకు చూపిస్తాను. చూసి మనీ మనం కొత్తగా వేద్దాం. ఇది కంపోస్ట్ ఎలాగైందో చూపిస్తాను మీకు.
ఇది చూసారా ఎంత బాగా కంపోస్ట్ అయిపోయిందో. వర్షం వచ్చిందండి రాత్రి, లేదంటే పొడి పొడులాడుతూ ఉంది. వానపాములు చూడండి ఎలా ఉన్నాయో చూసారా. ఇలా మనం అవ్వందుంటే ఇలా తీసేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ఈ కంపోస్ట్ని మొక్కలకి వేయచ్చు. వర్షం పడింది, లేదంటే పొడి పొడులాడుతూ ఉంటుంది. మనం ఏ మొక్కకైనా వేసేసుకోవచ్చు. అలానే ఇది చూసారా, ఇది చేప పొట్టలండి. మీకు నేను పొట్టలు చేసేటప్పుడు ఒక దాంట్లోకి ఎత్తి ఉంచాను కదా, అదండి. వాసన కానీ ఏమీ ఉండదండి. శుభ్రం కంపోస్ట్ అయితే ఎప్పుడో అయిపోయింది. మీకు చూపిద్దామని నేను మొక్కలకైతే వేయలేదు. ఇది కూడా వర్షం వచ్చిన మూలనే మనకే ఇలా ముద్దగా ఉంది, లేదంటే మాత్రం చాలా పొడి పొడిలాడితే ఉంది. ఎప్పుడో తయారైపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని, ఈ చేపలకున్న పులుసు మాత్రం అలాగే ఉంది, ఇది ఇంకా కొంచెం టైం పడుతుందండి. దీన్ని ఇలా వేసేసాం. ఇలా మనం అన్ని రకాలు కలిపండి మన మొక్కలకి ఇస్తే మంచిగా రిజల్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు వాసన కానీ ఏమీ లేదండి, ఎందుకంటే వాసన పోయింది. ఇది చూసారా, ఇది కంపోస్ట్ చేశానండి. ఆ కంపోస్ట్లోంచి మొక్కలు కూడా వచ్చేసినాయి. ఎంత చక్కగా మొక్కలైతే ఎంత బాగా పెరిగాయో చూడండి. దీంట్లో వేసిన కంపోస్ట్ కూడా ఎలాగుందో చూడండి. కంపోస్ట్ అయిపోవటం, ఎరువు మొక్కకి ఎరువు అయిపోవటం కూడా జరిగింది. దీంట్లో ఉన్న మొక్కలు చూడండి ఎంత బాగా వచ్చాయో. దేంట్లో వేసినా ఇది సూపర్ అందంగా ఉంది కదా. మనం దీన్ని ఇలా కట్ చేసేసి వేరే కుండీలో అయితే ఇది వేసేద్దాము. ఇది మనీ కంపోస్ట్లో వేసేసుకుందాం. చూసారా ఎంత అందంగా ఉందో కదా బొకేలాగా. ఇది కంపోస్టు డబ్బాయేనండి. ఇదే మాదిరిగా మనీ మనం దీన్ని కంపోస్ట్లో వేసేసుకోవచ్చు. వేసేసుకుని ఒక మొక్క మొదలనైతే పెట్టేస్తానండి. అంతే, ఎంత చక్కగా రెడీ అయిపోయిందో చూడండి. దీన్ని మనం ఏ మొక్కలకైనా వేసేసుకోవచ్చు. అన్ని రకాల కలిపిన కంపోస్ట్ని మొక్కలకైతే ఇచ్చేసుకోవచ్చు. చూసారా, ఇది మనకి ఏ మొక్కకి ఇచ్చినా సరే విపరీతమైన పువ్వులు కాయలు కాస్తాయండి. చూసారా, మనం ఇది ఈ డబ్బాలు అయితే వేసానండి చూడటానికి. ఇదే కంపోస్ట్ కాస్త అంత ఇచ్చేద్దాము. ఏ మొక్క అయినా సరే హ్యాపీగా తీసుకుంటుందండి.
ఈ కంపోస్టులన్నీ ఎలా వేసానో అన్నదే మరి వీడియోలో చూపిస్తాను. ఎంత సులువుగా మనం ఇది చేసుకోవచ్చో చూసారా, బాగుంది కదా. కిచెన్ వేస్ట్ తయారు చేయటమే కాదండి, మనకు అయిన కంపోస్ట్ కూడా ఇలా వేసుకోవచ్చు. మంచి బలాన్ని ఇస్తుంది. ఇలా నీళ్ళు వేస్తే మనకే ఇదంతా కూడా దిగుతుంది. ఇంతేనండి, ఇలా కూడా ఉపయోగపడుతుంది. ఇక్కడ కూడా ఇలా, ఇది కూడా పైన మట్టి అండి, ఇదంతా కిచెన్ వేస్టే పైన మట్టి. ఇది ఒక కాకర పాదు. ఇలా చేయటం వల్లనే మన పాదులు చాలా హెల్తీగా ఉంటున్నాయి. ఈ కంపోస్ట్ తీసుకొచ్చి ఇక్కడ వేసేసుకోవచ్చు, మనీ కొత్తగా వేసుకోవచ్చు. మనకి సులువుగా కంపోస్ట్ అవుతుంది, మనకి ఇది బాగా పెరుగుతున్నాయి మొక్కలు. ఇదండి మనం అరటి చెట్టుకైతే ఇంత ఇస్తున్నానండి. యూరియా కంటే బాగా పనికొస్తుందండి చేప పొట్టలతో చేసిన కంపోస్టు. ఈ దీనికి అరటి మొక్కకి ఇస్తున్నాను. మీకు రిజల్ట్ అయితే ఎంత బాగుందో. తర్వాత నేరేడికి ఇంక అయిపోయిందండి, ఇంకా మనం బలమైన ఫుడ్ అయితే ఇవ్వవసరం లేదు. ఏదో అన్నిటితోటి కొంచెం కొంచెం ఇద్దాము. ప్రత్యేక ఫుడ్ అయితే ఇంక ఇప్పుడు అప్పుడే ఇవ్వనండి, అది అలా చిగురుతూ ఉంటుంది. మనం కాస్తంత దగ్గరికి వచ్చాకంటే సంక్రాంతి సమయంలో నేరేడు పండుకి మనీ ఫుడ్ అయితే ఇద్దాం. అప్పటి వరకు ఏదో కొంచెం కొంచెం ఇస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఈ చిన్న మొక్కకండి మనం ఎరువులైతే ఇద్దాము. తొందర తొందరగా పెరిగేటట్టు చూద్దాం. నేరేడు పండు చూసారా, ఇలాగే పక్షులు అయితేనండి తిన్నది తక్కువ పాడు చేతం ఎక్కువనండి. ఇది ఇంత ఇస్తున్నానండి. కాస్త మట్టి తిరగేసుకుని ఇలాగా ఇచ్చేద్దాము. ధన్ ధనమని పెరుగుతుంది మొక్క. అరటి మొక్కకి ఎక్కువ ఫుడ్ అయితే ఇవ్వాలండి, ఇవ్వకపోతే కాయదు. మరి మనం గాలికి ఇరిగిపోయింది చెట్టు. ఇప్పుడైతే ఇది ఇచ్చాను కదండి, మంచిగా రిజల్ట్ అయితే వస్తుంది. చూద్దాం. ఇది కూర అరటి అండి. అలానే ఇక్కడ ఈ మొక్కకు కూడా ఇచ్చేద్దాం, దీనికి కూడా ఇద్దామండి. చల్లబడింది కదా, మనం ఈ ఎరువే ఇద్దాం. మనం ఈ పాదు నుంచే తీసాం కదండి, దీనికే కొంచెం ఇద్దాం. మట్టి తిరగేస్తండి ఈ దొండపాదుకి, తర్వాత ఈ పాదుకి కూడా కాస్తంత ఫుడ్ అయితే ఇచ్చేయచ్చు. ఇలా తిరగేసుకునండి ఇస్తే ప్రతి ఫుడ్ కూడా తీసుకుంటుందండి. మట్టిని తిరగేయాలి. ఇలా ఇలా తిరగేసి సగం దీనికి సగమేమో ఈ పాదుకి ఇద్దామండి, అంతే.
ఇలా ఇచ్చి వాటర్ అయితే ఇచ్చేద్దాం. ఇప్పుడు మంచిగా పాదులు అయితే బాగా కాస్తాయండి. మనీ మనకు ఒక నెల రోజుల నాటికి ఆ డబ్బాలో సాము మనీ తోటలో ఉన్న తుక్కు అవన్నీ కూడా మనం వేసేద్దాము. ఇది కూడానండి కొబ్బరి పిప్పండి, మనకు ఒక వారం రోజుల్లోకి ఇది కూడా కంపోస్ట్గా మారిపోతుంది. దీంట్లో కూడా వాటర్ అయితే వేసుకుంటూ ఉండాలి. రాత్రి వర్షం పడింది కాబట్టి నీళ్ళు అయితే ఉన్నాయి, తర్వాత వేద్దాము. ఇలా వేసాం కదండి, రెండు పాదులకి కూడా సమాధానం చెప్తుంది. అలానే కొత్త పాదులకి కూడా చిగుర్లు అయితే వచ్చాయి కాబట్టి దీనికి కూడా కొంచెం కొంచెం వడ్డిచ్చేస్తాను. అంతేనండి. ఇలా వేయటం వల్లనే మన పాదులైతే ఇది చూసారా, ఇది చిక్కుడు పాదండి. ఇదేనండి నేను మన కూరగాయల దగ్గర ఉన్న విత్తనాల్లో పాదులండి. సన్న కాయ అంటే వర్షాలకే ఇంక మనకి స్టార్ట్ అయిపోయినట్టేనండి పువ్వు. ఇక మనకి కాస్తుంది. దీనికి కూడా ఇద్దాం. మనం ఇక్కడ వేసిందండి చేప పొట్టలతో తయారు చేసిన కంపోస్టు, మన కిచెన్ వేస్ట్తో తయారు చేసిన ఆకులతో తయారు చేసిన కంపోస్టు. చూసారా, ఇలా వేసేసి కవర్ చేసేస్తున్నాను. కొంచెం వాటర్ అయితే ఇచ్చేద్దాం. ఇక్కడ కొన్ని విత్తనాలు పెట్టానండి. వైనానికి బుట్ట అయితే దబ్బులిచ్చాను. పొట్లకాయ విత్తనాలండి రావట్లేదండి, అందుకే ఇలా వైనానికి ఇలా దబ్బులిచ్చుకున్నా ఒక రోజంతా నానబెట్టి. అది మాత్రం చాలా ఇబ్బంది అయితే పెడుతుంది. ఇలానండి ప్రతిదీ కూడా నేను ఇలాగే కిచెన్ వేస్ట్ని కానీ ప్రతి వేస్ట్ని కూడా ఉపయోగించుకుని కంపోస్టులు చేసుకుని ఇచ్చుకుంటూ ఉంటాం మొక్కలకి. దీని రిజల్టే మన తోట. ఈ బకెట్లో ఉన్న ములగ చెట్టుకండి మంచి పూత మీద అయితే ఉందండి. మనం దీనికి కాస్తంత ఎరువైతే ఇద్దాము. కొంచెం ఎరువైతే ఇలా ఇచ్చేస్తున్నాను. ఇది ప్రతి కాయ కూడా నిలబడటానికి ఈ చేప పొట్టతో తయారు చేసిన కంపోస్ట్ బాగా ఉపయోగపడుతుంది. అలానే ఒక డబ్బా పెట్టానండి సీతాఫల చెట్టుకి. అలానే ఇక్కడ కూడా మనం ఇలా అమర్చుకోవచ్చు. మన తోటలో ఉన్న ప్రతి మొక్కనే ఇలా కలుపు మొక్కనే ఇలా తీసుకుని ఈ డబ్బాలో వేసేస్తూ ఉంటా. అంతే. ఇదేనండి మనకి మంచి ఎరువు మారిపోతుంది. అరటిపండు తొక్కలు కానీ బంగాళాదుంప తొక్కలు కానీ ఏదో ఒకటి ఇలా వేసేస్తూ ఉంటే మనం మొక్కలకు నీళ్ళు వేసేటప్పుడు ఇందులో కూడా కొన్ని నీళ్ళు వేస్తాము. ఇదే మంచిగా ఎరువైతే అయిపోతుంది. చూసారా? అలానే సీతాఫల మొక్కకు కూడా కొంచెం ఎరువైతే ఇద్దాము. ఇలా ఇలా ఇచ్చేసి మనం వాటర్ అయితే వేసేయటమే, అంతేనండి.
ఇలా మనం వర్షం వస్తుంది కదా, స్లోగా కూడా అందుతుంది. కాయలు కాసే చెట్లకి అంటే మనం ఎక్కువ బోన్ మీల్ ఇస్తున్నాం కదండి, అలా బోన్ మీల్లా పనికొస్తుంది ఈ చేప పొట్టలది. అంతే. ఇలాగైతే వేసేస్తున్నాను. ప్రతి వేస్ట్ని కూడా అందులో వేసేసుకుంటూ ఉండొచ్చు. సులువు అవుతుందండి. కంపోస్టు వాసన వస్తుందన్న బెంగ లేదు, మరి పురుగులు వస్తాయన్న బెంగ లేదు. అలా ఓపెన్గానే ఉంచేస్తా. కుదిరితే ఒక మూత కూడా పెట్టుకోవచ్చు, అంతే. ఎలాగుందో పూత ములగ చెట్టుకి. అలా ములగ చెట్టు పూత పూసింది. ఆ పూత కాయలుగా మారాలంటే ఏదో ఒక ఫుడ్ అయితే ఇవ్వాలండి. మనం ఒక గుప్పెడు బోన్మీల్ కూడా వేద్దాము. వేసి దాని రిజల్ట్ ఎలాగుందో చూద్దాం. అవి కానీ లేదంటే బూస్టర్ గుళ్ళకైనా ఒక గుప్పుడు వేస్తే చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. అలానే ఈ చెట్టుకి కూడా మనం ఫుడ్ అయితే బాగా ఇచ్చామండి. చిగుర్లు అయితే వచ్చాయి. ఇంకా మనకే ఇది కూడా కాయలు అయితే కాస్తాయి. అలానే ఇదొక ములగ చెట్టు అండి. ఇది కూడా మొన్ననే ఎరువులు ఇచ్చాను. ఇది ఒక 10 రోజుల్లో ఇది కూడా పూత అయితే వస్తుంది. ఇదేనండి మన ఇంటి వేస్ట్ని కిచెన్ కంపోస్ట్గా తయారు చేసుకుని మొక్కలకు అందించే విధానం. అలానే చిన్న చిన్న డబ్బాల్లో కూడా కంపోస్ట్ ఎలా తయారు చేసుకోవచ్చు అన్నదే వివరించాను. మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నా. వర్షం ముందు మనం పువ్వుల చెట్టు ఎంత బాగా పూస్తుందో చూసారా? అది మన అందుకే దాన్ని బారామీటర్ అని అంటున్నారు మనోళ్ళు. వర్షం కాలం చక్కగా పువ్వులైతే అలంకరిస్తూ ఉంటుంది మన కోసం. మనం ఈ మలబేరి చెట్టుని కూడా ఆకులైతే దూసేద్దామండి. దీనికి కూడా ఎరువిద్దాము, చక్కగా మనకి పువ్వులు కాయలు వస్తాయి. ఇదేనండి ఇవాళ వీడియో. చూశారు కదా, ఇలా చేసుకోవటం వలనేనండి మన ప్రతి మొక్క కూడా బాగా పెరుగుతుంది. చూసారా ఎంత బాగా కంపోస్ట్లు అయినాయో. ఇలా కంపోస్ట్లు మనం చేసుకోబట్టేనండి కొనే పని లేకుండా మొక్కలనైతే పెంచుకోవచ్చు. దీనికి పాపం ఒక రూపాయి కూడా ఏమీ పెట్టకపోయినా మన తోటలో బాగా పూస్తూ కాస్తూ ఉంటుంది. చూసారా, రెండు కలిపి వేశాను, చక్కగా పూసింది. అలానే చాలామంది మన స్టోర్లో ఎరువులు తీసుకున్నారండి. అవి ఎలా వాడాలి అడుగుతూనే ఉన్నారండి. ఎప్పటికప్పుడు వీడియోలు ఉంటూనే ఉన్నాయి. మీకు మరికొన్ని వీడియోలు చేస్తూనే ఉంటాను. ఏమి ఒక కేజీ వర్మీ కంపోస్ట్ తీసుకోండి. ఒక గుప్పుడు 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 అన్ని రకాలు తీసుకోండి, కలిపేయండి. కలిపేసి ఒక పెద్ద బకెట్ అనుకోండి 2 గుప్పులు వేయండి, ఒక చిన్న బకెట్ అనుకోండి గుప్పుడు వేయండి, అంతే. లేదు వారానికి ఒక్కసారి చిన్న చిన్న కుండీలకైతే ఒక్కొక్క స్పూన్ వేస్తూ ఉండండి. ఇలా వేస్తూ ఉంటే అవే తీసుకుంటూ ఉంటాయి. ప్రతి దాన్ని కూడా ఎలా భయపడుతూ ఉంటే భయపడుతూనే ఉంటుందండి. మీరేం కంగారు పడకండి. ప్రతి గురించి కూడా వీడియో అయితే చేస్తున్నాను, ఉన్నాయి కూడా. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోకా సంస్థ సుఖ్నోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ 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 తల్లులు.